హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఇదైతే శ్రావణ మాసం శుక్రవారం రోజు అండి. నిన్నటి వీడియో ఇది ఈరోజు పోస్ట్ చేయొచ్చు లేదా రేపు పోస్ట్ చేయొచ్చు. చూడండి, మార్నింగ్ లేసేసానమాట. ఫైవ్ థర్టీ వరకు లేసేసి ఇంకా ఫస్ట్ లేవగానే నేను ఫస్ట్ ఇంట్లోంచే క్లీన్ చేస్తానన్నమాట. ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బయట కడిగేస్తాను. చూడండి, లేచి ఇంకా ఇల్లు ఊడ్చేసుకొని తుడిచేసుకొని బయటకు వెళ్ళిపోయి బయట కడిగేసి వచ్చి ఇంకా స్నానం చేసి పూజ చేసుకోవాలన్నమాట. చూడండి, శ్రావణ శుక్రవారం అంటే ఇంకా తొందరగా లేవాలి, స్కూల్ ఉంది, పిల్లలకు హడావిడి అయిపోతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా చూడండి, ఇంకా హడావిడిగా ఉంటుందన్నమాట. తొందరగా పూజ అయిపోవాలని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇక్కడ మొత్తం ఇల్లంతా లోపల నుంచి మొత్తం ఒకేసారి ఊడ్చేసుకొస్తాను. ఇంకా మళ్ళీ మళ్ళీ ఒక రూమ్ ఒకసారి ఒక రూమ్ ఒకసారి ఏం పెట్టుకోను. కనిపించేవి ఇక్కడ హాల్లో కనిపిస్తుంది మీకు, అటు సైడ్ కనిపించేది బెడ్రూమ్, ఎదురుగా కిచెన్ అనమాట. ఇంతే ఈ చిన్న ఇల్లే. నేను మధ్య మధ్యలో కట్ చేశానులేండి, అదంతా నేను తిరుగుతుంది అంతా కనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా కొంచెం కట్ చేసేసాను. ఇక్కడ కిచెన్లో మాఫ్ అయితే పెట్టేసుకొచ్చాను, ఇంకా హాల్లో పెట్టేస్తున్నాను అనమాట. మొత్తం పొద్దున్న లేస్తే హడావిడిగా ఉంటుంది కానీ ఇంకా మాప్ పెట్టేసి బయట అంతా కడిగేసి క్లీన్ చేసుకొని ఇంకా పూజ చేస్తూ వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పూజ ఆల్రెడీ అయిపోయిందండి, దీపం పెట్టేశాను. ప్రసాదం వండుకోవాలి పిల్లలకు. రైస్ ఒకటి వండేసాను అనమాట. పాపం సాంబార్ చేయాలి, కర్రీ చేయాలి, ఏదైనా టిఫిన్ చేయాలి, ఇంకా హడావిడిగా ఉంది. ఇక్కడ వచ్చేసి పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది. ఇంకా పాయసం కోసం అయితే నేను సేమియా పాయసం చేద్దామని చెప్పేసి ఆవు పాలు అయితే తెప్పించాను అనమాట. ఆవు పాలతో చేస్తే బాగుంటుంది కదా అని ఇక్కడ క్యాప్సికమ్ కట్ చేసి పెట్టాను. కర్రీ కోసం ఒక సైడ్ అయితే గిన్నెలో నెయ్యి వేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను అనమాట. సేమియాలు ఒకసారి వేయించి పక్కన పెట్టేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించేసుకుంటే పని అయిపోతుంది. హడావిడిగా ఉంటుందండి. మార్నింగే లేసాను ఫైవ్ థర్టీ వరకు, ఇంకొక హాఫ్ అన్ అవర్ ముందు లేచి ఉండాల్సింది. కొంచెం లేట్గా లేవడం వల్ల, అంటే ఫైవ్ థర్టీకి కూడా లేట్గా అనుకుంటే మనం బయటకు వెళ్ళే వాళ్ళకి లేటే కదా. ఇంకా లేట్గా లేవడం వల్ల హడావిడి అయిపోయింది అనమాట. స్పీడ్ స్పీడ్గా చేసేసుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ లేస్తే ఇలా ఉంటుంది. వంట కంప్లీట్ చేశానండి. ఈరోజైతే నేను చపాతీ కానీ రొట్టె కానీ ఏమి చేయను అనమాట. ఇంకో ఉప్మా చేసేస్తాను అనమాట, ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి. మనకు ఇల్లు క్లీనింగ్ అదంతా పెట్టుకుంటాం కాబట్టి పూజ ఉంటుంది కదా, ఇంకా హడావిడి అయిపోతుంది. అన్నీ చేయాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి ఖచ్చితంగా శనివారం శుక్రవారం వీలైనంత వరకు తేలిగ్గా అయ్యే వంటలు పెట్టుకుంటాను. ఈరోజైతే సాంబార్ చేశాను. సాంబార్లోకి ఇంకా రైస్లోకి అయితే క్యాప్సికమ్ కర్రీ వండుతున్నాను అనమాట. ఒట్టి సాంబార్ తినాలంటే తినలేం కదా, ముఖ్యంగా అయితే నేను తినలేను అనమాట. పిల్లలు సాంబార్తో తింటారు, వాళ్ళకైతే ఇంకా కర్రీ కాలేదు. రైస్ సాంబారు కొంచెం మామిడికాయ చట్నీ పెట్టి పంపించేసాను అనమాట. సాంబార్తో చట్నీ బాగుంటుంది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తెచ్చి పక్కన పెట్టేసుకుంటున్నాను. తొందర తొందరగా చేయాలి అని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాను అనమాట. దీపారాధన చేసేసుకున్నానండి. ప్రసాదం వండి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ ఛానల్ కొత్తదైనందుకు ఏమో కానీ వ్యూస్ అస్సలు లేవన్నమాట. ఒకటి రెండు వ్యూస్ కూడా లేవు. చూడండి, ఇక్కడ సేమియాలు అయితే వేయించుతున్నాను అనమాట. నేతిలో వేయిస్తే బాగుంటుంది.
చూడండి, ఇంకా మీకు కన్ నేను కొంచెం వీడియో స్పీడ్ పెట్టాను కానీ నేను చేసింది కూడా చాలా స్పీడ్గా చేశాను అనమాట. ఇంకా అప్పటికి ఎయిట్ అవుతుందన్నమాట. ఇంకా ఎయిట్ థర్టీ వరకు పంపించేసేయాలి, బాక్స్ పెట్టాలి, తినడానికి టిఫిన్ పెట్టాలి, పాపకు జుట్టు వేయాలి, ఇంక ఇవన్నీ పనులు ఉంటాయి కదా. అందుకని స్పీడ్ స్పీడ్గా చేసేసి ఇంకా వాళ్ళని పంపించిన తర్వాత మిగతా పనులన్నీ చూసుకున్నానండి. శనివారం రోజు శుక్రవారం రోజు ఖచ్చితంగా హడావిడిగా ఉంటుంది. నేను మామూలు టైంలో అయితే శనివారం పూజ చేసుకుంటాను మొత్తం, కానీ ఈ శ్రావణ మాసంలో శుక్రవారం చేస్తాను అనమాట. శుక్రవారం శనివారం రోజు దీపం పెడతాం, కానీ శుక్రవారం శని శనివారం నేను చేసుకుంటాను. ఇక్కడ ఇంకా స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాను. సేమియాకు తగ్గట్టు అయితే వాటర్ పెట్టేసాను అనమాట. ఉడికిన తర్వాత షుగర్ వేస్తాను, బెల్లమైనా వేసుకోవచ్చు, షుగర్ అయినా వేసుకోవచ్చు. మనం బెల్లం వేస్తే ఏమవుతుందంటే కొన్నిసార్లు పాలు వేస్తాం కదా, విరిగిపోతుంది. అందుకని నేను ఇక్కడైతే షుగరే వేస్తున్నాను అనమాట, పంచదార వేస్తున్నాను. ఇక్కడ సాంబార్కి అయితే పెట్టేసుకొని చింతపండు అయితే రసం తీసి పెట్టేసుకుంటున్నాను అనమాట. పప్పు ఆల్రెడీ ఉడికించేసాను. హడావిడిగా ఉంటుందన్నమాట. ఇంకా ఇలా వీడియోస్ తీయాలంటే ఎలా తీయాలో అర్థం కావట్లేదు అనమాట. చూసారు కదా, మార్నింగ్ పెట్టాను, ఇంకా నేను బయట కడిగేది అదంతా ఏమీ తీయలేదనమాట. వీడియో తీస్తూ కూర్చుంటే టైం అయిపోతుంది, అందుకని ఇక్కడ సాంబార్ కూడా రెడీ అయిపోయింది. బాగుంటుంది సాంబార్, మనం కారం పొడి కాకుండా పచ్చిమిర్చి వేసి చేసుకోవాలి, బాగుంటుంది. ఇక్కడ నీళ్ళు కూడా మరిగిపోయాయి, సేమియా కూడా వేసేస్తున్నాను అనమాట. చూడండి, పొద్దున్నే ఇలా ఉంటుంది. శనివారం శుక్రవారం రెండు రోజులు ఇంకా హడావిడి అనమాట. సండే వస్తే కొంచెం రిలాక్స్. సండే కూడా నేనైతే పని ఉంటే షాప్కి వెళ్ళిపోతాను అనమాట, ఇంట్లో ఏమీ ఉండను. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. దీంట్లోనే అక్కడక్కడ బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కూడా పెట్టాలని అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ వ్లాగ్స్ ఎవరు చూడట్లేదు, వాటితో అయినా కొంచెం గ్రోత్ ఉంటుందేమో చూద్దామని. నేను నా ఛానల్ వచ్చేసి ఇంకొక ఛానల్ ఉంది, దాని గురించి దీంట్లో చెప్తున్నాను కానీ దీని గురించి దాంట్లో చెప్పట్లేదు. ఎందుకంటే ఇది అసలు నేను ఎవరో తెలియకుండా గ్రోత్ రావాలి అని చెప్పేసి చూస్తున్నాను. ఆ ఛానల్లో వచ్చి నా టాలెంట్ ఏందో చూపించుకుంటున్నాను, నేను చేసే వర్క్ ఏందో చూపించుకుంటున్నాను. దీంట్లో ఓన్లీ వ్లాగ్స్ మాత్రమే కాబట్టి దీంట్లో ఈ బ్లాగ్స్ ద్వారా ఛానల్ అనేది ముందుకు రావాలి. ఎవరికైనా ఆ ఛానల్ చూసేవారికి ఈ ఛానల్ తారసపడి నా గొంతు గుర్తుపడితే కింద కామెంట్ చేయండి, నేను ఎవరు ఏంటి అనేది. ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నాకు ఆ ఛానల్ కంటే కూడా ఇలా వ్లాగ్స్ తీయడం ఇష్టం అనమాట. దాంట్లోనే అన్నీ పెడితే ఏమవుతుందంటే మిక్స్డ్ కంటెంట్ అయిపోయి ఎవరైనా సెర్చ్ చేసినా కూడా ఛానల్ అనేది ముందుకు వెళ్ళదనమాట. యూట్యూబ్ కూడా సజెషన్ చేయదు. ఇంకా అందుకని చెప్పేసి దీన్ని సపరేట్గా స్టార్ట్ చేయాలి. దీన్ని ఇష్టపడి ఎవరు ఇంట్లో వాళ్ళ ఫోన్లతో కూడా సబ్స్క్రైబ్ చేయలేదండి నేను. ఎందుకంటే తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయడం కానీ స్టేటస్ పెట్టుకోవడం కానీ ఇవన్నీ ఏమీ చేయలేదన్నమాట. ఎందుకంటే నే నా పని నచ్చి, నా నేను చెప్పే విధానం నచ్చి, నా వ్లాగ్స్ నచ్చి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడైతే ప్రసాదం అయితే దేవుడికి ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. పెట్టేసి హారతి ఇచ్చేసుకుంటే ఇంకా అయిపోతుందన్నమాట. పిల్లల్ని పంపించేయచ్చు. చూడండి, నా చిన్న పూజ గది. నేను ఎక్కువగా పూజ గదిలో సామాన్లన్నీ పెట్టేసి చిందరవందరగా పెట్టేసుకొని ప్రశాంతత లేకుండా చేయి తగిలితే చేయి పెట్టడానికి కూడా ప్లేస్ లేదని సామాన్లు అయితే పెట్టానండి. ఫోటోలన్నీ చాలా తక్కువ ఫోటోలు ఉంటాయి నా దగ్గర. నేను ఎప్పటి నుంచైనా కూడా ఇలాగే చేసుకుంటాను. సింపుల్గా ఉంటుంది నేను చేసే పూజ విధానం అనేది. నాకు ప్రశాంతత దొరకాలి, దేవుడి దగ్గర కూర్చుంటే, అమ్మవారి దగ్గర కూర్చుంటే ప్రశాంతత దొరకాలన్నమాట. ఇంకా నేనైతే చాలా ఇష్టంగా అమ్మవారితో మాట్లాడుతూ పూజ చేసినట్టుగా చేసుకుంటాను అనమాట. నా బాధలు నా కష్టాలన్నీ చెప్పేసుకొని, నాకు కష్టాలు తీర్చమ్మా అని అడిగే కంటే నన్ను అవన్నీ తట్టుకునే ధైర్యాన్ని ఇవ్వమ్మా అని ముందు అడుగుతానన్నమాట. ఇంకా అలా ఇస్తుంది కాబట్టే ఇంకా ఇలా గట్టిగా నిల్చొని ఉన్నానండి. ఎందుకంటే నేను పడ్డ బాధలన్నీ ఇన్ని కాదనమాట. పోయిన సంవత్సరం అయితే తేరుకోలేని బాధల్లో ఉన్నాను. ఇప్పుడైతే కొంచెం బెటర్, అమ్మ మంచి రోజులు ఇచ్చిందని అనుకుంటున్నాను. కొంచెం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను అనమాట. ఇంకా దీపం పెట్టేసి ధూపం పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ వీడియో స్పీడ్గా పెట్టానండి, మీకు స్పీడ్గా అనిపించవచ్చు నేను చేసే విధానము, కానీ ప్రశాంతంగా పొద్దున్నే ఇలా దీపం పెట్టేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే చాలా తక్కువ, ఒకటి రెండు వ్యూసే వస్తున్నాయి, పర్వాలేదు. ఎప్పుడొకప్పుడు నాకు గ్రోత్ ఉంటుంది. ఈ ఛానల్లో కూడా గ్రోత్ రావాలని కోరుకుంటున్నాను. ఇంకొక ఛానల్లో పర్వాలేదండి, మోనిటైజేషన్ అయిపోయింది, ఇంకా డాలర్స్ పడాలి. కానీ నాకు ఇలాంటి ఛానల్ అంటే ఇష్టం అనమాట, అందుకే పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.